గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో Lakkaraju Muralidhar Rao Astro and Remedies channel స్వాగతం. ఈ వీడియోలో సోమవారము 7 జూలై 2025 పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు నక్షత్రాల వారిగా ఫలాలు, ఈరోజు పఠించాల్సిన స్తోత్రాల గురించి తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, శుక్లపక్షము, సోమవారం అవుతుంది. హిందూ వారం అంటారు. సూర్యోదయానికి కాలానికి ద్వాదశి తిథి ఉదయం 11:11 వరకు ఉంటుంది. తర్వాత త్రయోదశి వస్తుంది. నక్షత్రం ఈరోజు అనురాధ మధ్యరాత్రి, అంటే ఈరోజు అంతా ఉండి మధ్యరాత్రి 8వ తేదీ 1:13 వరకు ఉంటుంది. తదుపరి జ్యేష్ఠ నక్షత్రం వస్తుంది. వృశ్చిక రాశిలో చంద్రుడు సంచారము 6 జూలై నుంచి 9 జూలై వరకు ఉంటాడు. వర్జము లేదు ఈరోజు. దుర్ముహూర్తము మధ్యాహ్నం 12:47 నుంచి 1:39 వరకు, తిరిగి మధ్యాహ్నం 3:24 నుంచి 4:17 వరకు. రాహుకాలము 7:25 నుంచి 9:04 వరకు. అమృత గడియలు ఈరోజు మధ్యాహ్నం 1:44 నుంచి మధ్యాహ్నం 3:30 వరకు. యోగము శోభ ఈరోజు రాత్రి 10:02 వరకు. తదుపరి శుక్ల కరణము భవ ఈరోజు ఉదయం 10:17 వరకు. తదుపరి బాలవ ఈరోజు రాత్రి 11:11 వరకు. సూర్యుడు మిథున రాశిలో సంచారము 15 జూన్ నుంచి 16 జూలై వరకు ఉంటాడు. ఇక అశుభ సమయాలు పరిశీలిస్తే గుళికా కాలము మధ్యాహ్నం 1:59 నుంచి 3:37 వరకు, యమగండ కాలము ఉదయం 10:42 నుంచి మధ్యాహ్నం 12:21 వరకు. సూర్యోదయం ఈరోజు ఉదయం 5:47కి అవుతుంది. సూర్యాస్తమయం 6:54కి అవుతుంది. చంద్రోదయం ఈరోజు సాయంత్రం 4:03కు, చంద్రాస్తమయం మధ్యరాత్రి 2:26 వరకు. దిన ప్రమాణం 13:07, అభిజిత్ లగ్నం 12:21 వరకు ఉంటుంది. రాత్రి ప్రమాణము 10:52 ఉంటుంది. ఇక ప్రయాణాలకు వారసుల తూర్పు దిశకు అవుతుంది కాబట్టి తూర్పు దిశకు ప్రయాణించకూడదు. తప్పదు పరిస్థితుల్లో తూర్పు దిశకు ప్రయాణించాల్సి వస్తే ఇంట్లో వచ్చి బయలుదేరి వెళ్ళి ఉత్తరం వైపు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి తూర్పు వైపు వెళ్ళాలి. లేదా ఇంట్లో వచ్చి బయలుదేరే ముందు అద్దంలో ముఖం చూసుకొని పాలు తాగి బయలుదేరితే అక్కడ మీరు పోయే పనులు సాగుతాయి. ఏ పని మీద వెళ్తారో ఆ పని పూర్తవుతుంది. ఇక తారాబలం చంద్రబలం పరిస్థితి ఈరోజు మధ్యరాత్రి సోమవారం మధ్యరాత్రి 1:13 వరకు అనురాధ నక్షత్రం ఉంటుంది కాబట్టి పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర నక్షత్రాల వారికి పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రాలు జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు. తప్పని పరిస్థితులు ఏదైనా పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది. ఈరోజు విడిచిపెట్టడం మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి పరమమైతే తార, కష్టం మీద పనులు పూర్తవుతాయి. చివరికి ఆర్థిక లాభాలు ఉంటాయి. అశ్విని మఘ మూల వారికి మిత్రతార అవుతుంది కాబట్టి అన్ని రకాల పనులకు బాగుంటుంది ఈరోజు. భరణి పుబ్బ పూర్వషాఢ వారికి నైజం తార. నైజం తారలో ఏ పని చేసినా మంచిది కాదు, విడిచిపెట్టడం మంచిది. సంపూర్ణంగా విడిచిపెట్టాలి. ఏ పనులున్నా వాయిదా వేసుకోండి ఈరోజు. కృత్తిక ఉత్తరాషాఢ వారు సాధన తార అంటే కార్యసిద్ధి, అన్ని రకాల పనులు విజయం సాధిస్తారన్నమాట. అప్పులు వసూలు చేసుకోవడానికి, కోర్టు కేసులు వేసుకోవడానికి, వీసా ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, పాస్పోర్ట్లకు అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. రోహిణి హస్త శ్రవణం వారికి ప్రత్యక్తారంటే ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది. వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు వస్తాయి, ప్రమాదాలు ఉంటాయి కాబట్టి విడిచిపెట్టడం తప్పని పరిస్థితుల్లో ముఖ్యమైన పని ఏదైనా చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి. మృగశిర చిత్త ధనిష్ట వారికి క్షేమతార అవుతుంది. క్షేమతారలో ఏ పని చేసినా కూడా క్షేమంగా ఉంటుంది. కొత్త వ్యాపారం ప్రారంభిస్తే పెట్టిన పెట్టుబడికి నష్టం రాకుండా ఉంటుంది. వాహన కొనుగోలు కానీ సర్జరీస్ కానీ ప్రయాణాలు కానీ చేస్తే మంచిది, క్షేమంగా ఉంటారు. ఆరుద్ర స్వాతి శతభిష వారికి విపత్తార. విపత్తారలో రాహు అధిపతి కాబట్టి ఏ పని చేసినా మధ్యలో ఆగిపోతుంది, ప్రారంభించడం పూర్తి కాదు. కాబట్టి విపత్తారలో ఎలాంటి పని చేయొద్దు, గొడవలు అవుతాయి, దాని నష్టాలు ఉంటాయి. తప్పని పరిస్థితిలో ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి. పునర్వసు విశాఖ పూర్వభాద్రకు సంపత్తార. సంపత్తార అంటే ధన విషయమే కాకుండా అన్ని రకాల పనులకు బాగుంటుంది. బుధుడు అధిపతి కాబట్టి కార్యానుకూలత ఉంటుంది కాబట్టి ఆర్థిక వ్యవహారాలు కానీ వ్యాపార లావాదేవీలు కానీ అన్ని రకాల పనులకు బాగుంటుంది. ఇక తారాబలం మధ్యరాత్రి 1:13 తర్వాత నుంచి జ్యేష్ఠ నక్షత్రం వస్తుంది కాబట్టి ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి జన్మతార మంచిది కాదు, విడిచిపెట్టండి. అశ్విని మఖ మూల వారికి పరమ తార కాబట్టి కష్టం మీద పనులు పూర్తవుతాయి. భరణి పుబ్బ పూర్వషాఢ వారికి మిత్రతార కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. నైజతార కృత్తిక ఉత్తరాషాఢ వరకు నైజతార కాబట్టి ఏ పని చేయకుండా వాయిదా వేసుకోండి. రోహిణి హస్తాశ్రవణం వారికి సాధన తార కార్యసిద్ధి, ఏ పని చేసుకున్నా విజయం సాధిస్తారు, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. గృహ చిత్త ధనిష్ట వారి ప్రత్యక్తార మంచిది కాదు, ఏ పని చేసినా వ్యతిరేకత కాబట్టి విడిచిపెట్టండి. ఆరుద్ర స్వాతి శతభిషం క్షేమతార కాబట్టి అన్ని ఏ పని చేసినా క్షేమంగా ఉంటుంది, అన్ని పనులు చేసుకోవచ్చు. పునర్వసు విశాఖ పూర్వభద్ర విపత్తార కాబట్టి ఏ పని చేసినా ఇబ్బందులు వస్తాయి, విడిచిపెట్టండి. ఈరోజు ఎలాంటి పనులను కొంచెం వాయిదా వేసుకోండి. ఇక పుష్యమి అనురాధ ఉత్తర భద్ర వారికి సంపత్తార ధన విషయం అన్ని రకాల పనులకు బాగుంటుంది. చంద్రుడు బలం ఉండే రాశులు వృషభ, మిథున, కర్కాటక, కన్య, తుల, వృశ్చిక, మకర, కుంభ మరియు మేష రాశులకు చంద్రబలం ఉంటుంది. మేష, సింహ, ధనుసు రాశి వారికి చంద్ర బలం లేదు కాబట్టి ఈ మూడు రాశుల దూర ప్రయాణాలు ముఖ్య కార్యక్రమాలు పెట్టుకోకండి. గాత్వారం ఈరోజు మిథున రాశికి ఉంటుంది కాబట్టి దూర ప్రయాణాలు శుభకార్యాలు ఎలాంటివి చేయవద్దు. ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు సోమవారం కాబట్టి రుద్రాభిషేకం చేసుకొని శివారాధన, శివ పంచాక్షరి జపం చేసుకుంటే మంచిది. ఎవరికైతే ఏళ్ళనాటి శనితో వారు రోజు 1000 సార్లు శివపంచాక్షరి జపం చేసుకోవడం వల్ల ఇబ్బందులు తగ్గుతాయి. అలాగే మృత్యుంజయ మహామంత్రాన్ని 27 సార్లు జపం చేసుకోండి. ఓం నమ ఈ మృత్యుంజయ మంత్రమే కాకుండా ఓం నమ శివాయ పంచాక్షరి జపాన్ని ప్రదోషకాలం ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక ఏళ్ళనాటి శని నడుస్తున్న వాళ్ళకైతే తప్పకుండా చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా గణపతి ఆరాధన, గణపతిని కొబ్బరి నూనెతో ఆరాధన చేయడం వల్ల విఘ్నాలు తొలగుతాయి. దుర్గా సప్తశ్లోకి పారాయణం వల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి. లలితా సహస్రనామంలో ఏదైనా కొన్ని సూత్రాలైనా లేదా లలితా సహస్రం మొత్తం పారాయణ చేసుకోగలిగితే కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. నవగ్రహ స్తోత్ర జపం కానీ వీలైతే 27 ప్రేక్షాలు కానీ చేస్తే ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య తీరుతుంది. శుభమస్తు.